నాకు ఎంతో ఇష్టమైన కద్దుకా ఖీర్ రెసిపీ నేను ఇవాళ అయితే చేశాను మన సబ్స్క్రైబర్స్ కోసం. చూసి చేసుకొని ఎలా ఉందనేది share చేయండి కమెంట్ సెక్షన్లో, and me friends and family members కూడా share చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో మీకు నచ్చితే కనుక like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. అంతకంటే ముందు hi friends, welcome back to my channel Anithasaradavlogs అండి. ఫస్ట్ అయితే కద్దుకా ఖీర్ కోసం అయితే నేను ఒక సొరకాయ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. లేతగా ఉండాలి, అంటే ముదురుగా తీసుకోవద్దు, లేతగా ఉండే కాయనైతే తీసుకోండి. అది ఫుల్గా చేస్తున్నాను, అది చేసి మనం తినేసరికి కొద్దిగా అవుతుంది కాబట్టి ఒకటైతే తీసుకుంటున్నాను. సో దాని పైన చెక్కు మొత్తం తీసేసి సొరకాయనైతే మంచిగా అయితే తురుముకుంటున్నాం ఫ్రెండ్స్. సన్నగా ఉండే దాంతోనైతే తురుముకోండి, ఓకేనా? ఇంకోటి మధ్యలోకి నేను ఫస్ట్ తురిమేస్తున్నాను, కానీ ఫస్ట్ మధ్యలో కట్ చేసి అందులో ఉండేది ఉంటుంది కదా సీడ్స్, అదంతా తీసేయాలి. ఓన్లీ దానికి ఉన్న మనకి ఏదైతే ఉందో అదొక్కటే తీసుకోవాలి, ఓకేనా? సొరకాయ ఒకటి మధ్యలో ఉన్న సీడ్స్ తీసేయండి, ఓకేనా? బాగోదు టేస్ట్, ఇంకా తురమడానికి కూడా రాదు. ఇట్లా అయితే చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. సో మొత్తం తురిమేసుకున్న తర్వాత నాకు వచ్చేసిన క్వాంటిటీ ఇంకో ఇంతే వచ్చేసింది. ఇంకా నెయ్యిలో వేయించుకొని మనం అంత చేసేసరికి చాలా కొంచెమే వస్తుంది. ఇప్పుడైతే తురుముకున్నాం కదా, నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలో వాటర్ వేసి సగ్గుబియ్యం అయితే కొన్ని, అంటే గ్లాస్ టీ గ్లాస్ అంతా అయితే తీసుకొని సగ్గుబియ్యం అయితే నానబెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి తీసుకోండి. కడాయిలో ఒక 2-3 స్పూన్స్ అయితే నెయ్యి అయితే వేసుకోండి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ సూపర్ టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి. అందరూ హోటల్స్లోనే ట్రై చేస్తారు కదా, ఇంట్లో కూడా కొంచెం రిస్క్ అయినా పర్లేదు, ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో share చేసుకోండి, ఓకేనా? సో ఇదంతా నెయ్యి వేసేసి నెయ్యి కరుగుతుంది కదా, కరిగిన వెంటనే ఇందాక మనం తురిమి పెట్టుకున్నాం కదా సొరకాయ మొత్తం అందులో వేసేసుకొని నెయ్యిలో దోరగా అయితే వేయించుకోండి ఫ్రెండ్స్. సిమ్లోనే చేయాలి ఇదంతా, హైలో పెట్టకూడదు, సిమ్లోనే పెట్టండి, ఓకేనా? దాని పచ్చి వాసన అంతా పోయి మంచిగా నెయ్యి వాసన వస్తుంది, ఇల్లు అంతా మంచి కమ్మటి వాసన వస్తుంది. నన్ను నమ్మండి, ట్రై చేయండి, ఓకేనా? అంత రిస్క్ భయపడాల్సినైతే ఏం లేదు, ఇంట్లో ఉండే వస్తువులతోనే మంచిగా ఈజీగా చేసుకోవచ్చు హోటల్ స్టైల్లో, ఓకేనా? సో ఇప్పుడైతే నేను ఒక 1 గ్లాస్ అయితే వాటర్ పోస్తున్నాను. ఏది నెయ్యి మొత్తం పైకి తేలిన తర్వాత కొంచెం గుంజుకున్నాక అప్పుడు వేయాలి. అట్లాగే ఇందాక మనం సగ్గుబియ్యం నానబెట్టాం కదా, అవి కొంచెం గ్లాస్ కంటే ఎక్కువ వచ్చేస్తుంది, ఓకేనా? నానబెట్టంగానే సో అవి కూడా వేసేసుకొని కలిపేసుకోండి, ఓకేనా? ఇంకా సిమ్లో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసి వేయించుకుంటూ ఉండాలి, ఓకేనా? ఏదైనా సిమ్లోనే పెట్టండి, హైలో అస్సలు మాత్రం పెట్టకండి.
హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ పాలు అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక 5 అయితే యాలకులు దంచుకోండి, దంచుకొని పెట్టుకోండి. అండ్ ఇంకోటి జీడిపప్పు బాదం అయితే ఇలా అయితే కట్ చేసుకోండి, సన్న సన్నగా అయితే పొడుగ్గా అడ్డంగా అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకోండి. ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుంది, మనం తినేటప్పుడు మంచిగా తాకుతుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఫస్ట్ పాలు కొంచెం కాగుతున్నప్పుడే ఈ యాలకులు కూడా వేసుకోండి. మీరు మేగడ కట్టకుండా కలుపుతూ ఉంటే ఇంకా బెస్ట్ రెసిపీ అని అయితే చెప్పొచ్చు. ఓకేనా? మీరు మేగడ అనేది పైన కడుతూ ఉన్న కొద్దీ కలుపుతూ ఉండండి. ఒక 5 మినిట్స్కి ఒకసారి, 10 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూసారు కదా, ఇదంతా చేసే లోపల మంచిగా ఉడికిపోయింది చూసారు కదా. కావాలి అడుగంటకుండా అయితే కలుపుతూ ఉండండి. మీరు స్టీల్ గిన్నెలా ఇంకెందులో అయినా ఇస్తే ఫాస్ట్గా మాడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. నాన్ స్టిక్లోనే చేయడానికి ట్రై చేయండి.
సో ఇప్పుడైనా
ఓకేనా? చూసారు కదా, మంచి గుజ్జుగా వచ్చింది, కలుపుతూ ఉన్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొన్ని వాటర్ అయితే వేస్తున్నాను, కొంచెం మీడియం సిమ్లో పెట్టడానికి. ఇంతసేపు మనం లోలో పెట్టాం కదా, ఇప్పుడు మీడియం కొంచెం హై, ఎందుకంటే ఆల్మోస్ట్ 70% ఉడికింది కాబట్టి మనము ఇంకొక 10 మినిట్స్ ఉంచామంటే అది అయిపోతుంది. అందుకని చెప్పేసి కొన్ని వాటర్ మనమైతే వేయించుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, పాలు మంచిగా మరుగుతూ ఉన్నాయి, కలుపుతూ ఉండండి. 5 మినిట్స్కి ఒకసారి, 10 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండండి, లేదంటే మేగడ వచ్చేసిందంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. నెక్స్ట్ వచ్చేసి నేను షుగర్ వేసుకుంటున్నాను, ఒక కప్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. నేను ఇందాక హాఫ్ లీటర్ పాలు అన్నా కదా, హాఫ్ లీటర్ పాలకి హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పోసుకోండి, ఎక్కువ అక్కర్లేదు. ఎక్కువ పోస్తే కూడా గలీజ్ ఉంటుంది అండ్ టేస్ట్ మంచిగా ఉండదు. ఓకేనా? సో ఇక్కడ చూసారు కదా, ఒక్క 50 మినిట్స్ తర్వాత అలా బాయిల్డ్ షుగర్ అంతా బాయిల్డ్ అక్కడ కరిగే లోపట ఇక్కడ నెయ్యి మొత్తం ఇందాక మనం వేసాం కదా 3-4 స్పూన్స్ నెయ్యి, అదంతా పైకి మంచిగా వచ్చేస్తుంది. అది వచ్చింది అంటే కంప్లీట్ ఇంకా అయిపోయింది. ఇక అక్కడ స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూసారు కదా, ఇక్కడ షుగర్ కూడా మంచిగా కరిగిపోయింది. అక్కడే ఉండి కలుపుతూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇందాక మనం ఏదైతే వేయించుకున్నామో అది మొత్తం సొరకాయ మొత్తం వేసేసేయండి ఇందులో పాలల్లో.
ఓకేనా?
సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం చేసుకోవాలి, మరీ అంత కాకుండా మీరు ఇంకా నచ్చితే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఇంకా
ఇప్పుడు చూసారు కదా, సొరకాయ మొత్తం అందులో వేసేసాను. మంచిగా మేగడ కట్టకుండా కలుపుతూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది కూడా ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ అయినా సరే సిమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఓకేనా? ఆ స్వీట్నెస్ మొత్తం ఆ సొరకాయ పాలు మొత్తం కలిసి మరుగుతుంటేనే ఆ టేస్ట్ ఎంజాయ్ చేయగలుగుతాం. ఓకేనా? సిమ్లో పెట్టి చేసుకోండి ఇదంతా. ఇప్పుడు ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, నేను జీడిపప్పు బాదమే తీసుకున్నాను, యాలకులు ఇంతకు మించి ఇంకా నేనేం వేయలేదు. మీరు కావాలంటే వేరేవి కావాలంటే వేసుకోండి. ఓకేనా? సీడ్స్ ఉంటాయి కదా డిఫరెంట్ డిఫరెంట్గా, అవి కూడా వేసుకోండి.
ఇంకా చూసారు కదా, ఇందులో వేసేసి కలిపేసుకోండి. ఇంకా మనం ఏదైనా కొనుక్కోవాలి వేయాలి అంటే ఏది మిల్క్ మేడ్ ఒక్కటే కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఇది అరౌండ్ 100 లోపే ఉంది, 80 రూపీస్ ఆర్ 90 రూపీసే ఉంది. మన తక్కువ బడ్జెట్లోనే చిన్న ప్యాకెట్లో ఉంది, మరి పెద్దగా 200 అంత తెచ్చుకోకుండా ఇదైతే 100 లోపే ఉంది మన బడ్జెట్ లోపు, ఓకేనా. 90 రూపీసే ఉంది మిల్క్ మేడ్. తెచ్చుకొని అదైతే నేను కొంచెం ఎంత అంటే ఒక 4-5 స్పూన్స్ దాకా అయితే వేసాను. సో చూసారు కదా, హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే ఎంత ఉండేది ఎంత తగ్గిపోయింది చూసారు కదా. పాలు ఇందాక మనం వాటర్ అని చెప్పాను కదా, హాఫ్ లీటర్కి half glass water, half glass water మొత్తం దాంట్లోనే కలిసిపోయి ఓన్లీ హాఫ్ లీటర్ పాలు వరకు మనకు మిగిలిపోతుంది. స్వీట్ అనేది ఎంత సూపర్గా అండ్ కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్, తింటా ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది. అండ్ దీన్ని చల్లగా అయిపోయాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత ఎంజాయ్ చేయండి. ఎంత బాగుంటుందంటే నమ్మండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందనేది నా కమెంట్ సెక్షన్ ద్వారా share చేసుకోండి. అండ్ కొంతమంది దీంట్లో గ్రీన్ కలర్ అయితే వేస్తారు, నా దగ్గర అవైలబుల్ లేదు అండ్ నాకు ఇష్టం లేదు కూడా, అలాగే తినాలనిపించింది. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది మా పెద్ద బాబు ఫస్ట్ బర్త్డేకి క్యాటరింగ్కి ఇచ్చాము. సో వాళ్ళు తీసుకొచ్చారు. అప్పటి వరకు నాకు కద్దు కాకిరి ఇవన్నీ ఏంటో కూడా తెలీదు. ఇప్పుడే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎంత కమ్మగా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అందుకే నేను ఇవాళ నేర్చుకొని మరి మీకు share చేస్తున్నాను, ఓకేనా. మీకు నచ్చితే కనుక like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంతకోసం ఒక like ఇచ్చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Bye friends.